నేను కలర్స్ చూపించే కొద్దీ మా వాళ్ళు ఇస్తూనే ఉంటారండి. అంత స్టాక్ ఉన్నదండి మరి, చాలా బాగున్నాయి చూడండి స్టాక్ వచ్చేసి. Hi hello, welcome to Rama collections Kakinada. ఈరోజు మీ ముందుకు లాంగ్ వీడియోతో వచ్చానండి. చూడండి ఎంత ఫ్యాబ్రిక్ తెచ్చానో అండి మీకోసం. అన్నిటి మీద డిస్కౌంట్ ఉంటుందండి, చూపిస్తాను మీకు అన్నీ చూడండి. మీకోసం తక్కువ కాస్ట్లోనే ఆర్గంజా తీసుకొచ్చానండి. ఇది ఆషాఢం ఆఫర్ గట్టా ఏమీ కాదండి. నేను ఫస్ట్ టైం లాంగ్ వీడియో చేస్తున్నానండి. మీకు డిస్కౌంట్ ఇద్దామని అనుకుని తీసుకొచ్చానండి మీకోసం. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి. మన దగ్గర సాఫ్ట్ ఆర్గంజా ఉందండి, ఆర్గంజా ఉంది, స్పేస్ సిల్క్ శారీస్ ఉన్నాయండి. శారీకి లాంగ్ ఫ్రాక్కి రెండాటికి యూజ్ అవుతాయండి. కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి చూడండి. మరి ఇదంతా స్టాక్ మీకోసమే తీసుకొచ్చానండి నేను. ఆర్గంజాలో కింద అంచులు వచ్చినాయండి చూడండి, చాలా బాగున్నాయండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుందండి. ఆర్గంజా అండి ఫ్యాబ్రిక్ అయితే కింద అంచిస్తాడండి, బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి, పిల్లలకి ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా లుక్ వచ్చేస్తుందండి. చూపిస్తాను మీకు. ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, చూపిస్తాను మీకు చూడండి. మన ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి చూపిస్తున్నాను. మన ఫస్ట్ వీడియో అండి, ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను చూడండి. మరి ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రే కాంబినేషన్ అండి. ఇది లక్స్ అండ్ గ్రే కాంబినేషను. ఇది వచ్చేసరికి పింక్ అండ్ గ్రే కాంబినేషన్. ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఆర్గంజా అండి, చాలా బాగుంటుందండి. శారీస్కి లాంగ్ ఫ్రాక్స్కి అయితే A1గా ఉంటుందండి. బ్లౌజెస్ కూడా కుట్టించేసుకుంటున్నారండి బాబు ఈ ఫ్యాబ్రిక్తో అయితే మటుకు. చూడండి చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 400 అండి. మీకు డిస్కౌంట్లో అయితే 300కే ఇచ్చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి శారీస్కి లాంగ్ ఫ్రాక్స్కి కూడాని. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఆర్గంజా అండి. లాంగ్ ఫ్రాక్స్కి సూపర్ అండి బాబు, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్. మీకు ఓపెన్ చేసి చూస్తాను, చూపించండి. ఇది చూడండి రెయిన్బో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్ అయితే అద్దరిపోద్దండి, చాలా బాగుంది చూడండి. ఇంకొక కలర్ కూడా చూపిస్తానండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అండి, చూపిస్తున్నాను చూడండి. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో చూడండి. లాంగ్ ఫ్రాక్ అయితే మాత్రం అద్దరిపోద్దండి. హల్దీ ఫంక్షన్స్ కూడా బాగుంటుందండి. ఇది ఎల్లో అండ్ ఫ్లవర్స్ కాంబినేషన్తో వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, ఇది వచ్చేసరికి కనకాంబరం, ఇది ఎల్లో కలర్ అండి, ఇది వచ్చేసరికి వైట్ కనకాంబరం కలరు, ఇది బ్లూ అండి. బ్లూ మీద బాందిని ప్రింట్ వచ్చాడు. చాలా బాగున్నాయి చూడండి కలర్స్ అయితే. ఇది చూడండి ఎంత బాగుందో అండి, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
మినిమం బడ్జెట్ అండి. మీకు ఆఫర్స్ ఉన్నాయండి, లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి మీరు. చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్ అయితే. సరే అండి, మీకోసం ఎంత స్టాక్ తీసుకొచ్చాను. స్పేస్ సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. బ్లాక్ ఎంతమంది డిమాండ్గా అడిగారో అండి, ఇప్పటికి దొరికిందండి మాకైతేని. మీకోసం తెచ్చేసాను మరి. బ్లాక్ చాలా బాగుందండి. ఎవరైతే మిస్ అయ్యారో బ్లాక్ అందరూ వచ్చేసేయండి, చాలా బాగుంటుందండి బ్లాక్ వచ్చేసరికి. చూడండి, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ఇలాగ తెచ్చామండి, మీకు బడ్జెట్ ప్రైస్లో ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా కొనేసి తెచ్చేసాం అనమాట. బండిల్స్ బండిల్స్ తెచ్చేసాం మీకోసం మేము. చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ వచ్చేటప్పటికి. కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి మీకు. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ అండి. ఆడవాళ్ళందరినీ కూడా మనసుకి హత్తుకునే కలర్ అండి లావెండర్ కలర్. చూపిస్తున్నాను చూడండి మీకు, చాలా బాగుంటుంది. ఇదిగోండి, చాలా బాగుందండి లావెండర్ కలర్ చూడండి. ప్రజెంట్ ట్రెండింగ్ అండి. ఆడవాళ్ళకి, స్కూల్ కాలేజీ అమ్మాయిలకి అందరికీ కూడా హార్ట్ టచింగ్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చూడండి చూపిస్తున్నాను, ఇంకా కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి హల్దీ ఫంక్షన్కి బాగుంటాయండి. ఇది డార్క్ ఎల్లో అండి. ఇది కూడా హల్దీ ఫంక్షన్ చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి, గోల్డ్ ఇచ్చాడు కాంబినేషన్ అనమాట అండి. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి రెడ్ అండి, sky colour, dark peacock colour. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి, చాలా బాగుందండి చూడండి. రాణి పింక్ అండి, చంద్రకాంత్ కలర్ అంటామండి, చాలా బాగుంది చూడండి. ఓకే అండి, ఇది వచ్చి చూడండి కలర్స్ చాలా బాగున్నాయండి. చూపిస్తున్నాను చూడండి మీకు. లావెండర్ కలర్ అండి. ఇందాక స్పేలో కూడా లావెండరే చూపించాను, ఇప్పుడు లావెండరే చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుందండి కలరు. మన ఆడవాళ్ళందరికీ అంత బాగా నచ్చేసిందండి. మరి ఏం చేస్తాం, మరి ఇవే చూపించాలి మరి ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఎంత బాగుందో అండి. చీరకి లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి కలర్ వచ్చేటప్పటికి. ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. ఇది ఇంగ్లీష్ కలర్ అండి, ఇది కూడా చాలా కలర్ అండి, చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను చూడండి. మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి మళ్ళీని చూడండి. ఇప్పుడు వచ్చి ఓపెన్ కూడా చేయలేదండి. స్టాక్ వచ్చాక ఫస్ట్ లాంగ్ వీడియో చేస్తున్నాం వల్ల ఇంక మొత్తం చూపిస్తున్నాను అనమాట అండి. చాలా బాగుందండి కలర్. ఇది కూడా వచ్చేసరికి ఇంగ్లీష్ కలర్ అనమాట అండి. ఇది చాలా బాగుంది. ఓకే అండి, కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఏ కలర్ అంటే ఏం చెప్పమంటారండి, అన్నీ ఇంగ్లీష్ షేడ్సే ఉన్నాయండి. చూపించేస్తున్నాను చూడండి. మరి ఒకసారికి హల్దీకి చాలా బాగుంటుందండి. చూపిస్తున్నాను చూడండి. చూడండి బాగుందండి కలరు. హల్దీకి అయితే A1గా ఉంటుందండి. కలర్స్ చూడండి చాలా బాగున్నాయండి. గోల్డ్ క్రష్ అండి మొత్తం. స్టాక్ అయితే చాలా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి కూడా లాస్ట్ అని చెప్తానండి. మరి లాంగ్ వీడియో కదండి. చూడండి ఎంత బాగుందో అండి. 11 నేను కలర్స్ చూపించగలిగితే మా వాళ్ళు ఇస్తూనే ఉంటారండి, అంత స్టాక్ ఉన్నదండి. మరి చాలా బాగున్నాయి చూడండి స్టాక్ వచ్చేసరికి మొత్తం. ఓకే, ఇప్పుడు బనారస్ చూద్దామండి. బ్లౌజెస్ చాలా బాగుంటుంది, చూపిస్తున్నాను చూడండి. కనకాంబరం కలర్ అండి, చెక్స్ ఇచ్చాడు, మధ్యలో ఫ్లవర్స్ మామిడి పిందులు కాంబినేషన్ అండి. చాలా బాగున్నదని చూడండి. బ్లౌజ్కి బాగుంటాయండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, చాలా బాగుంది చూడండి. గోల్డ్ డాట్స్ ఇచ్చాడండి. ఇది వచ్చేసరికి చెక్స్ అండి, డార్క్ కనకాంబరం కలర్ అనమాట అండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ప్యాటర్న్లోనే వేరే కలరు సేమ్ అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, గోల్డ్ కలర్ బుటీస్ ఇచ్చాడండి. చూడండి చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండి, షేడ్స్ రేడియం షేడ్లో ఉన్నాయండి. చాలా బాగుంది చూడండి. పెద్ద బుటీ ఇచ్చాడండి, చాలా బాగుంది ఫ్లవర్కి. బ్లౌజ్ బాగుంటుందండి చాలా. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ చాలా కలర్స్ ఉన్నాయండి బ్లౌజెస్కి అయితే. బనారస్లో చాలా ఉన్నాయండి. ఇవాళ నీ పాత శారీస్ అన్నీ తీసి బ్లౌజ్ కుట్టించేసుకోండి, అంత ఫ్యాబ్రిక్ ఉందండి, అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. మరి చూడండి చూపిస్తాను. చెక్స్ వచ్చిందనమాట అండి. ఇందులో గ్రీను, బ్లూ, పింక్ అన్ని కాంబినేషన్ అనమాట అండి. చూడండి బుటీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. బ్లౌజెస్ చాలా బాగుంటుందండి. పిల్లల ఫ్రాక్ కూడా పిల్లలకి పరికిణికి కూడా చాలా బాగుంటుందండి. ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. కింద స్కాలప్ వర్క్ ఏమైనా ఇచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి దీనికైతే మటుకు. ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో అండి. Double shade, gold shade, green combination అనమాట అండి. చాలా బాగా వచ్చిందండి ఇది. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయండి. స్టాకు ఇస్తూనే ఉంటారు మా వాళ్ళు బనారస్లో కూడా. చాలా బాగుందండి. మీరు ఏం కొనొద్దండి, జస్ట్ ఫ్యాబ్రిక్ చూడటానికన్నా రండి మా షాప్కి, చాలా బాగుంటుందండి మెటీరియల్ అయితే. చాలా బాగుంది చూడండి. ఎల్లో బుటీస్ ఇచ్చారండి, మధ్యలో పింక్ కలర్ బుటీ ఇచ్చిందనమాట. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి రెడ్ అండి. ఇది కూడా నేను ఇందాక సేమ్ పింక్ చూపించానండి మీకు స్టార్టింగ్లోని, అందులోనే సేమ్ ప్యాటర్న్లో పింక్ రెడ్ అనమాట అండి. ఇది పింక్, ఇది ఆరెంజ్, అలా కాంబినేషన్లో ఉందండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. మా అమ్మాయిలు ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే ఇస్తూనే ఉంటారండి. దీని కాస్ట్ వచ్చి ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఇస్తూనే ఉంటారండి మా రమా కలెక్షన్లో. అంత ఫ్యాబ్రిక్ ఉందండి మా రమా కలెక్షన్ అని. వన్స్ విజిట్ చేయండి, మీరేం కొనకపోయినా పర్వాలేదండి. వన్స్ విజిట్ చేసి మొత్తం ఫ్యాబ్రిక్ అంతా ఎలా ఉన్నదో చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి లాస్ట్ మెన్షన్ చేస్తానండి చూడండి. రెడ్ కలర్ అండి, చూడండి చాలా బాగుందండి. మొత్తం చిప్స్ వరకే ఇచ్చాడండి. చూడండి చాలా బాగుందండి కలర్ అయితే. కింద అంచు కూడా పెద్దది ఇచ్చాడండి, చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్కి పిల్లల పరికిణీ జాకెట్లు కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇది వచ్చేసరికి మళ్ళీ నెట్ అండి. ఇది ఆర్గంజా కాదు, నెట్ మీద ఇచ్చాడనమాట అండి. వర్క్ ఫుల్ వర్క్ అనమాట అండి. చాలా బాగుంది ఇది కలరు, బ్లూ కలర్ అండి.
మా వాళ్ళు కూడా ఇంక ఇలా ఇస్తూనే పోతారండి. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఆర్గంజా అంటే అంచు చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. దీని మీద బటర్ఫ్లైస్ ఇచ్చాడండి, చిన్న చిన్న మోతి అంటించారనమాట అండి. చాలా బాగుందండి ఇది కూడా ఫ్యాబ్రిక్ ఆర్గంజా అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో అండి. ప్రజెంట్ ట్రెండింగ్ బటర్ఫ్లైసే అనుకుంటా అండి. చాలా బాగుంది. డార్క్ బ్లూ అనమాట అండి. దీనికి కూడా కుందన్స్ ఇచ్చాడండి, చాలా బాగుంది చూడండి. కుట్వర్క్ ఇచ్చి కుందన్స్ ఇచ్చాడు, బుటీస్ ఉన్నాయి, కింద అంచు కూడా బాగా ఇచ్చాడండి. చూడండి, ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట అండి. కింద అంచు చూడండి ఎంత బాగా ఇచ్చాడో అండి, మొత్తం ఫ్లవర్స్తో ఇచ్చాడండి. చాలా బాగుంటుందండి ఇది కూడా. లాంగ్ ఫ్రాక్ అయితే A1గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అండి, చాలా బాగుందండి గ్రీను. మా వాళ్ళు ఇస్తూనే ఉంటారండి. ఇలా చాలా కలెక్షన్ ఉందన్నమాట అండి ఆర్గంజాలో. వన్స్ విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి లాస్ట్ మెన్షన్ చేస్తానండి, చూడండి. మా కలెక్షన్లోని డిస్కౌంట్కి లోటు ఉండదు, ఫ్యాబ్రిక్కి లోటు ఉండదండి, అన్లిమిటెడ్ అనమాట అండి. వన్స్ విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి లాస్ట్ మెన్షన్ చేస్తానండి, చూడండి. ఉందో అండి, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట అండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇదైతే మటుకు చాలా బాగుందండి.